భగవద్భక్తులారా, హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్గీత చదువులారా, హిందూ సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, భారతదేశ సంరక్షకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగములో 21వ శ్లోకం వరకు చెప్పుకొని ఉన్నాము. నేడు 22వ శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భగవద్గీత, జై జై భగవద్గీత. 22వ శ్లోకము భగవంతుని యొక్క అమృతవాక్యము ఏమిటంటే, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాస్య జీర్ణాన్య అన్యాని సంయాతి నవాని దేహి అనేది భగవంతుని యొక్క అమృతవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, మనిషి పాత వస్త్రాలను విడిచి మనిషి పాత వస్త్రాలను విడిచి క్రొత్త వస్త్రాలను ధరించినట్లుగా ఆత్మ ముదుసలిని అంటే ముదుసలిని పనికిరాని అయిన దేహాలను విడిచి, ముదుసలివి పనికిరానివి అయిన దేహాలను విడిచి క్రొత్త భౌతిక దేహాలను స్వీకరిస్తుంది అనేది భగవంతుని యొక్క అమృత వాక్యానికి తాత్పర్యము. దీనికి భాష్యం ఏమిటంటే, వ్యక్తిగత, ఇంతకుముందు మనం వ్యక్తిగత అణుఆత్మ, పరమాత్మ అని రెండు రకాలుగా ఆత్మ ఉంటుంది. అణుఆత్మ, పరమాత్మ అని రెండు రకాలుగా ఉంటుంది అని మనము తెలుసుకున్నాము. ఇప్పుడు వ్యక్తిగత అణుఆత్మ దేహం మార్చడం అనేది అంగీకరించబడిన యథార్థము. ఆత్మ ఉనికిని విశ్వసించకుండా అదే సమయంలో హృదయం నుండి శక్తి ఎలా వస్తున్నదో వివరింపలేనట్టి నవీన శాస్త్రజ్ఞులైన దేహములో కలిగే నిరంతర మార్పులను అంగీకరించవలసి ఉంటుంది. ఆ మార్పులు పసితనము నుండి బాల్యము వరకు, బాల్యము నుండి యవ్వనము వరకు, తిరిగి యవ్వనము నుండి ముసలితనము వరకు కలుగుతూ ఉంటాయి. ముసలితనము నుండి మార్పు వేరొక దేహములోకి కలుగుతుంది. ఇది గడిచిన శ్లోకములో అంటే 2వ అధ్యాయము 13వ శ్లోకంలో ఇదివరకే వివరించబడింది. ఇప్పుడు వ్యక్తిగత అణు ఆత్మ వేరొక దేహములోకి వెళ్ళడము పరమాత్ముని కరుణచే సాధ్యపడుతుంది. పరమాత్ముని యొక్క కరుణ చేతనే వ్యక్తిగత ఆత్మ వేరొక దేహంలోకి వెళ్ళడానికి సాధ్యపడుతుంది.
ఒక మిత్రుడు వేరొక మిత్రుని కోరికను తీర్చే విధంగా పరమాత్ముడు అణు ఆత్మ కోరికను తీరుస్తాడు, ఆత్మ యొక్క కోరికను తీరుస్తాడు. ముండకోపనిషత్తు అలాగే శ్వేతాశ్వతరోపనిషత్తు వంటి వేదాలు ఆత్మను పరమాత్మను ఒకే చెట్టుపై కూర్చున్న రెండు మిత్రపక్షులతో పోల్చాయి. ఆత్మను పరమాత్మ ఒకే చెట్టుపై కూర్చున్నటువంటి రెండు మిత్రపక్షాలు. ఇప్పుడు మన దేహం అనే చెట్టుపై ఉన్నటువంటి రెండు మిత్రపక్షాలు అన్నమాట. ఆ పక్షులలో ఒకటి వ్యక్తిగత అణు ఆత్మ. ఆ పక్షులలో ఒకటేంటి? వ్యక్తిగత అణు ఆత్మ. చెట్టు ఫలాలను తింటుంది, ఆ చెట్టుకు కాసేటువంటి ఫలాలను తింటుంది. కాగా ఇంకొక పక్షి శ్రీకృష్ణుడు కేవలము తన మిత్రుని చూస్తున్నది, కేవలము తన మిత్రుడైనటువంటి అణు ఆత్మను చూస్తూ ఉంటుంది. ఈ రెండు పక్షులు గుణరీత్యా సమానమే అయినా వాటిలో ఒకటి భౌతిక వృక్ష ఫలాలచే ఆకర్షితమైంది, భౌతిక వృక్ష ఫలాలచే ఆకర్షితమైంది. కాగా ఇంకొకటి కేవలము తన మిత్రుని కలాపాలను చూస్తున్నది. తన మిత్రుడైనటువంటి అణుఆత్మ ఏమి కలాపాలు, ఏమి కార్యక్రమాలు చేస్తున్నాడు అనేది చూస్తున్నది. అట్లా కాకుండా వ్యక్తిగత ఆత్మ తన వృక్షము యొక్క ఫలాలు, తన వృక్షము అంటే ఎవరు? దేహము. దేహము ద్వారా వచ్చేటువంటి ఫలాలను, ఏమేమి ఫలాలు వస్తాయి, దేహం ద్వారా మనం నిర్వర్తించే కార్యక్రమాల వలన ఫలాలు ఏమేమి కలుగుతాయి అనేటువంటి ఆ ధ్యాసలోనే వ్యక్తిగత ఆత్మ ఉంటుంది. కానీ పరమాత్మ తన మిత్రుని వైపే చూస్తుంటుంది. మిత్రుడంటే ఎవరు? వ్యక్తిగత ఆత్మ. వ్యక్తిగత ఆత్మ ఏమేమి చేస్తున్నది, ఏమి కలాపాలు చేస్తున్నది అనేది చూస్తూ ఉంటుంది పరమాత్మ. శ్రీకృష్ణుడు సాక్షి అయిన పక్షి. శ్రీకృష్ణుడు ఏంటి? సాక్షి అయిన పక్షి ఈ రెండు పక్షుల్లో. కాగా అర్జునుడు ఆరగించే పక్షి. ఇక్కడ అర్జునుడు ఆరగించే పక్షి అంటే అణు ఆత్మ లాంటి వాడు. ఇద్దరు మిత్రులే అయినా అందులో ఒకడు ప్రభువు, ఇంకొకడు సేవకుడు. అణు ఆత్మ ఈ సంబంధాన్ని మర్చిపోవడమే అది ఒక చెట్టు నుండి వేరొక చెట్టు మీదకు లేదా ఒక దేహము నుండి వేరొక దేహానికి తన స్థానాన్ని మార్చడానికి కారణము, అదే కారణము అని మనము తెలుసుకోవాలి. భౌతిక దేహం అనే చెట్టు మీద, ఈ మన దేహము భౌతిక దేహము, ఈ భౌతిక దేహం అనే చెట్టు మీద జీవాత్మ తీవ్రంగా ప్రయాసపడుతుంది, తీవ్రంగా ప్రయాసపడుతూ ఉంటుంది. కానీ ఉపదేశాన్ని పొందడం కొరకు అర్జునుడు స్వచ్ఛందంగా శ్రీకృష్ణునికి శరణాగతుడైనట్లుగా అది వేరొక పక్షిని పరమ గురువుగా అంగీకరించగానే సమస్త దుఃఖాల నుండి బయటపడుతుంది. ముండకోపనిషత్తు 3.1.2, శ్వేతాశ్వతరోపనిషత్తు 4.7 రెండూ కూడా ఈ క్రింది విషయాన్ని ధృవపరిచాయి. ఇప్పుడు సమానే వృక్షే పురుషో నిమగ్నో నీశయా శోచతి ముహ్యమానః జుష్టం యదావస్య త్యన్యమీశం అస్య మహిమానమితి వీతశోకః అనేది శ్లోకము. దీనికి తాత్పర్యం ఏంటంటే, రెండు పక్షులు ఒకే చెట్టుపై ఉన్నప్పటికీ ఆ చెట్టు ఫలాలను తింటున్న పక్షి వృక్షఫల భోక్తగా పూర్తి చింతలో దుఃఖంలో ఉంటుంది. కానీ ఆ దుఃఖిత పక్షి ఏదో విధంగా భగవంతుడైన తన మిత్రుని వైపుకు ముఖం త్రిప్పి అతని మహిమలను తెలుసుకుంటే వెంటనే సమస్త క్లేశాల నుండి విడిపడుతుంది. అర్జునుడు ఇప్పుడు తన నిత్య మిత్రుడైన శ్రీకృష్ణుని వైపుకు తిరిగి అతని నుండి భగవద్గీతను అర్థం చేసుకొనుచున్నాడు. ఆ విధంగా అతడు విని భగవంతుడు చెప్పేటువంటి భగవద్గీతను విని భగవంతుని పరమ వైభవాన్ని తెలుసుకొని శోకముక్తుడు అవుతాడు. పితామహునికి గురువుకు కలిగే దేహ మార్పు గురించి శోకింపవద్దని ఇక్కడ అర్జునుడు భగవంతునిచే ఉపదేశించబడ్డాడు. పైగా ధర్మయుద్ధంలో వారి దేహాలను సంహరించడానికి అతడు ఆనందించాలి. ఆ ప్రకారంగా వారు నానా రకాలైన దేహ కలాపాల వలన కలిగిన సమస్త ఫలాల నుండి వెంటనే ముక్తులవుతారు. బలిపీఠం మీద లేదా యుద్ధరంగంలో దేహాన్ని త్యజించేవాడు శీఘ్రమే అన్ని శారీరక ప్రతిచర్యల నుండి శుద్ధపడి ఉన్నత జీవన స్థితిని పొందుతాడు అని మనం అర్థం చేసుకోవాలి. కనుక అర్జునుని శోకానికి ఎటువంటి కారణము లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. భగవంతుని బోధను క్షుణ్ణంగా మనం ఆలకించాలి. ఇప్పుడు భగవంతుడు యొక్క అమృత వాక్యము 23వ శ్లోకము. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నా చైనం నా చైనం క్లేదయంత్యాపో నా శోషయతి మారుతః.
అని అన్నారు. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఆత్మ ఎట్టి ఆయుధము చేతను ముక్కలు చేయబడదు, అగ్నిచే కాల్చబడదు, నీటిచే తడుపబడదు, వాయువుచే ఎండిపోదు, వాయువుచే ఎండిపోదు అనేది తాత్పర్యము. దీనికి భాష్యం ఏమిటంటే, ఖడ్గములు, ఆగ్నేయాస్త్రములు, వారుణాస్త్రాలు, వాయువ్యాస్త్రాలు వంటి ఎన్ని రకాల ఆయుధాలైనా ఆత్మను చంపలేవు. నవీన అగ్ని ఆయుధాలతో పాటుగా, అంటే నవీన అగ్ని ఆయుధాలతో పాటుగా భూమి, జలము, వాయువు, ఆకాశముతో తయారైన నానా రకాలైన అస్త్రాలు ఉన్నట్లు కనిపిస్తున్నది. నవీన కాలానికి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలానికి చెందిన అణ్వస్త్రాలు అగ్ని ఆయుధాల కోవకు చెందినవి, అగ్ని ఆయుధాల కోవకు చెందుతాయి. కానీ పూర్వము నానా రకాల భౌతిక తత్వాలతో తయారైన ఇతర ఆయుధాలు కూడా ఉండేవి. అగ్ని ఆయుధాలు నీటి ఆయుధాలచే భంగపరచబడతాయి. అవి ఇప్పుడు నవీన విజ్ఞాన శాస్త్రానికి తెలియవు. ఇప్పుడున్నటువంటి విజ్ఞాన శాస్త్రానికి అప్పుడున్న ఆయుధాలు తెలియవు. అంతేకాక వాయవ్యాస్త్రాల జ్ఞానం కూడా నవీన శాస్త్రజ్ఞులకు లేదు. ఏది ఏమైనా ఎన్ని ఆయుధాలతోనైనా అవి ఎంతటి వైజ్ఞానిక పరికరాలైనప్పటికీ ఆత్మ ముక్కలు చేయబడదు, నశింప చేయబడదు అని మనం గ్రహించాలి. తరువాత వ్యక్తిగత ఆత్మ కేవలము అజ్ఞానము వలన ఏ విధంగా ఉనికిలోకి వచ్చి తత్ఫలితంగా మాయచే కప్పబడుతుందో మాయావాది వివరించలేడు. అలాగే వ్యక్తిగత ఆత్మలను మూల భగవంతుని నుండి ఖండించడం కూడా సాధ్యమయ్యేది కాదు. వ్యక్తిగత ఆత్మలను మూల భగవంతుడు అంటే మూల భగవంతుడు మనలో భగవంతుడు పరమాత్మగా ఉంటాడు. ఆ పరమాత్ముడు ఆత్మ ఇద్దరు మిత్రులు అన్నమాట. మరి ఈ ఆత్మను పరమాత్మ నుండి విడివడ చేసి ఖండించలేరు ఎవరూ కూడా. అది సాధ్యమయ్యే పని కాదు. వ్యక్తిగత ఆత్మలను ఖండించడం అనేది భగవంతుని నుండి ఖండించడము కూడా సాధ్యమయ్యేది కాదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పైగా వారు శాశ్వతంగా భగవంతుని నుండి వేరు చేయబడిన అంశలే, భగవంతుని నుంచి వేరు చేయబడినటువంటి అంశలే. కానీ భగవంతుని నుండి వేరు చేయబడి ఖండించడం కూడా సాధ్యమయ్యేది కాదు. శాశ్వతంగా అంటే సనాతనము వ్యక్తిగత అణు ఆత్మలైన కారణంగా మాయచే కప్పబడతాయి. ఆ ఆత్మలు, వ్యక్తిగత ఆత్మలు మాయ చేత కప్పబడతాయి. అందువలన ఇప్పుడు ఈ జన్మలో మనము జన్మించినప్పుడు మనకు గత జన్మలో ఏమి చేశామో మనకు తెలియదు. తరువాత ముందు ముందు మనం ఏమి చేస్తామో మనకు తెలియదు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏమి చేస్తున్నామో అది చేస్తూ ఉంటాము. కానీ భగవంతునికి మాత్రము త్రికాల ఫలితాలు తెలుస్తూ ఉంటాయి, త్రికాలాలు తెలుస్తూ ఉంటాయి. అగ్ని కణాలు అగ్ని గుణమునే కలిగి ఉన్నప్పటికీ, అగ్ని కణాలు అగ్ని గుణమునే కలిగి ఉన్నప్పటికీ అగ్ని నుండి వేరు కాగానే ఆరిపోయినట్లు అగ్ని నుండి కొన్ని కణాలు వస్తూ ఉంటాయి. అవి అగ్ని నుండి వేరుపడినప్పుడు కొంచెం అలా అగ్నిలాగా ఉంటాయి, వెంటనే ఆరిపోతాయి. అట్లాగే వారు ఆ విధంగా, వారు అంటే ఎవరు? అణు ఆత్మలు ఆ విధంగా భగవంతుని సాంగత్యం నుండి విడిపోతారు, భగవంతుని సాంగత్యం నుండి విడిపోతారు. వరాహ పురాణములో జీవులు విడివడిన భగవదంశులుగా వర్ణించబడ్డాయి. భగవద్గీత ప్రకారము కూడా వారు నిత్యము అదే విధంగా ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. కనుక మాయ నుండి ముక్తిని పొందిన తరువాత కూడా జీవుడు నేరుగా నిలిచి ఉంటాడు. అర్జునునికి భగవంతుడు చేసిన ఉపదేశాల ద్వారా ఇది నిరూపితమవుతున్నది అని మనం అర్థం చేసుకోవాలి. కృష్ణుని నుండి పొందిన జ్ఞానంతో అర్జునుడు ముక్తుడయ్యాడే గాని శ్రీకృష్ణునితో ఏనాడు ఏకము కాలేడు, శ్రీకృష్ణునితో సరి సమానుడు ఏనాడు కాలేడు. అట్లాగే మనము అణు ఆత్మలైనటువంటి మనము, జీవాత్మలైనటువంటి మనము భగవంతునితో ఎప్పుడూ సమానులము కాలేము. భగవంతుని యొక్క ఆజ్ఞను పాలించి మనము నడుచుకోవడము, ఆయనను పొందడము, ఆయనలో లీనము కావడమే మన వంతుగా మనం భావించాలి. తరువాత భగవంతుని యొక్క అమృతవాక్యము 24వ శ్లోకము. భగవంతుని యొక్క అమృతవాక్యము 24వ శ్లోకము. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలో యం సనాతనః అనేది భగవంతుని యొక్క అమృతవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఈ వ్యక్తిగత ఆత్మ వ్యక్తిగత ఆత్మ ఛేదింపబడనిది, కరుగనటువంటిది, అది దహింపబడదు, ఎండిపోదు, అది నిత్యమైనది, సర్వత్రా ఉన్నది, మార్పు లేనిది, కదలనిది, సనాతనమైనది అని భగవంతుని యొక్క అమృత వాక్యానికి తాత్పర్యము. దీనికి భాష్యం ఏమిటంటే, వ్యక్తిగత ఆత్మ శాశ్వతంగా భగవంతుని అణువంశే అని, మార్పు లేకుండా అది అదే అణువుగా శాశ్వతంగా నిలిచి ఉంటుందని అణు ఆత్మకు ఉన్నట్టి ఈ యోగ్యతలు స్పష్టంగా నిరూపిస్తున్నాయి. ఈ విషయంలో అద్వైత సిద్ధాంతాన్ని అన్వయించడం చాలా కష్టము. ఎందుకంటే వ్యక్తిగత జీవుడు ఏనాడును ఐక్యము కాబోడు. భౌతిక కల్మషము నుండి ముక్తిని పొందిన తరువాత అణుఆత్మ భగవంతుని తేజోమయ కిరణాలలో ఒక ఆధ్యాత్మిక కణంగా ఉండ కోరవచ్చును. కానీ బుద్ధిమంతులైన జీవులు భగవంతునితో సాంగత్యాన్ని పొందడానికి ఆధ్యాత్మిక లోకాలలో ప్రవేశిస్తారు. తరువాత జీవులు భగవంతుని సృష్టిలో సర్వత్రా ఉన్నారనేది నిస్సందేహము. కనుక సర్వగత సర్వత్రా వ్యాపించినది అనే పదము ఈ శ్లోకములో వాడబడినది ప్రధానమైనది. వారు భూమిపైన, జలములు, గాలిలో, భూమి లోపల, అగ్నిలో కూడా నివసిస్తున్నారు. ఆత్మ అగ్నిచే దహింపబడదని ఇక్కడ స్పష్టంగా చెప్పబడిన కారణంగా అగ్నిలో వారు నశించిపోతారనే నమ్మకము అంగీకార యోగ్యము కాదు. కనుక సూర్యమండలంలో కూడా జీవులు అక్కడ జీవించడానికి తగిన దేహంతో ఉన్నారనేది నిస్సందేహము. సూర్యగోళము జీవరహితమైతే సర్వగత అంటే సర్వత్రా జీవించేది అనే పదము అర్ధరహితమవుతుంది. కనుక సూర్యగోళము కూడా జీవులు జీవించడానికి ఉంటుంది. ఇంతటితోటి సమాప్తము. మనము తరువాత 25వ శ్లోకం చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భారత్ మాతాకి జై జై.